Hi hello everyone, ten days back అయితే నాకు Kerala lo ఒకరైతే గృహప్రవేశాన్ని పిలిచారండి. మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళును గృహప్రవేశంకి వెళ్ళాం. వాళ్ళ కోసం గిఫ్ట్ అయితే తీసుకున్నాం. Kerala lo హౌసెస్ అయితే బ్యూటిఫుల్గా ఉంటాయి కదా, వాళ్ళ హౌస్ అయితే మీకు నేను చూపించేస్తాను. గృహప్రవేశంకి వెళ్ళాం కదా, మొత్తం వీడియో అయితే తీశాను. గిఫ్ట్ తీసుకోవడానికని గిఫ్ట్ షాప్కి అయితే వచ్చామండి. గిఫ్ట్ అయితే తీసుకున్నాము. ఎక్కడికైనా వెళ్తే గిఫ్ట్ అయితే తీసుకోవాలి కదా, వాళ్ళు మనకు తెలిసినా తెలియకపోయినా ఉట్టి చేతులు అయితే అస్సలు వెళ్ళకూడదు. ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడన్నా ఎవరింటికి వెళ్ళినా చిన్నపిల్లలు ఉంటే చాక్లెట్లు తీసుకొని వెళ్ళాలి. పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే ఎక్కడికైనా ఫస్ట్ టైం వెళ్తే ఏ స్వీట్ బాక్స్ తీసుకెళ్ళాలి. ఏదైనా అకేషన్ ఉంటే ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలి. ఖాళీ చేతులతో అస్సలు వెళ్ళకూడదు కదా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళా. ఇవైతే Kerala lo ఫేమస్ అండి, ఏదో అంటారు, నాకైతే తెలియదు. ఇక్కడ చాలా ఫేమస్, అన్ని గిఫ్ట్ షాప్ నిండా అవే ఉన్నాయి యాక్చువల్గా. ఇక్కడ మొత్తం కేరళ అంతా ముస్లిమ్స్ ఎక్కువ, వాటికి సంబంధించిన ఫొటోస్ ముస్లిమ్స్ ఫొటోస్ ఎక్కువ ఉన్నాయి, హిందీస్ తక్కువ ఉన్నాయి. తీసుకున్నాం గిఫ్ట్ అయితే ఏం తీసుకున్నాం మీరైతే గెస్ చేయండి. మేము వెళ్ళిపోతున్నాము అక్కడికి. ఆ గిఫ్ట్ కూడా చూపించలేదు కదా, మీరే కామెంట్ చేయండి ఏం తీసుకొని ఉంటామో. గృహప్రవేశానికి వెళ్తే యాక్చువల్గా ఏ దేవుడి గిఫ్ట్ అయితే తీసుకుంటామో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. వాళ్ళ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ Kerala lo ప్రతి హౌస్ కూడా చాలా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఒకటే, ఎంత మంచిగా ఇల్లులు కట్టి కూడా ఇంట్లో ఎవరు ఉండరు, మెయింటెనెన్స్ చేసుకోరు, ఇంట్లో ఎవరు ఉండరు ఇల్లు కట్టుకొని కూడా. ఎందుకు ఉండరు అంటే ఇక్కడ Kerala lo ఉన్న వాళ్ళంతా అమెరికాలో సెటిల్ అయిపోయారండి, అంతా అవుట్ సైడే ఉంటారు. ఏజ్ ఒక్కొక్క ఇంట్లో అయితే ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, పేరెంట్స్ ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో అయితే మొత్తం ఖాళీనే, అసలు ఇల్లు కూడా అసలు ఖాళీ మొత్తం. అలాగే చాలా ఇక్కడ ఉన్న ఇల్లులు ఎన్నో పాడైపోతున్నాయి చూశాను. కోటి రూపాయలు ఇలా పెట్టేసి హౌస్ అయితే కట్టేయడం జరుగుతుంది. ఇక్కడ కడతారు కానీ ఫైనల్గా ఇక్కడైతే ఉండట్లేదు ఎవరూను. ఇల్లులన్నీ సూపర్గా ఉన్నాయి. ఆ వీడియో కూడా నేనైతే తీసాను, చూసేయండి. చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. స్పీడ్ మోషన్లో పెట్టేస్తే అస్సలు చూడడానికి బాగోదు కదా, అందుకనే నార్మల్గా తీసి తీసినట్టయితే పోస్ట్ పోస్ట్ చేస్తున్నాను. స్పీడ్ మోషన్ పెట్టడం వల్ల అసలు చూడడానికి కూడా అసలు ఏం బాగోదు. ఇవి రూట్స్ అవి చాలా బాగున్నాయి, హౌసెస్ అవి చూస్తారని తీసాను. ఇక్కడికైతే వచ్చేసామండి మేము. ఇదే హౌస్ అండి, చూసారా, ఇదే హౌస్. మన సైడ్ అయితే ఎలా చేసుకుంటారు, వీళ్ళ సైడ్ అయితే ఎలా చేస్తున్నారో చూడండి. ఇక్కడ ఇంకొక విచిత్రం అయితే జరిగిందండి. భోజనం తిన్నప్పుడు ఆ వీడియో ఎక్కడో మిస్ అయింది, డిలీట్ చేసాను. టెన్ డేస్ అయిపోయింది అన్నాను కదా, ఆ వీడియో మిస్ అయిపోయింది. చూసారా, ఇదే హౌస్ చాలా బాగుందండి. లోపల అయితే వీడియో అయితే తీస్తాను చూడండి. లోపల చాలా అద్భుతంగా ఉంది, నాకైతే బాగా నచ్చిందండి హౌస్ అయితే. ఇక్కడ ఒకటైతే హెల్మెట్ కంపల్సరీ అండి, కంపల్సరీగా ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలి. ఇద్దరు వెళ్ళారంటే బండి మీద కంపల్సరీ హెల్మెట్, హెల్మెట్ లేకపోతే ఇక్కడ ఫైన్ వేస్తారు. ఇదే హౌస్ అండి. ఇది నేను వెళ్ళేటప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడ నేను తీసాను, బాగోదేమో అన్నట్టు లోపలైతే వీడియో తీసాను, మొత్తం చూసేయండి.
చూసారా లోపల హౌస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. హోమం కూడా కంప్లీట్ అయిపోయింది. తెల్లవారే హోమం కాలుస్తారు కదా, హోమం కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారా చాలా బాగుంది ఇల్లు అయితే, చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే డైనింగ్ హాలు, డైనింగ్ టేబుల్ ఒకటి. ఇంకొచ్చి పైకి వెళ్ళాలి, పైన కూడా ఉందండి, పైకి వెళ్ళాలి. ఫస్ట్ అయితే కింద అయితే చూద్దాము. నేను ఇది వచ్చి హాల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కిచెన్ అండి, చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంది. ఇదైతే కిచెను, ఇది కిచెన్ అండి, చాలా బాగుంది కదా కిచెను. బయట సైడ్ కూడా ఇంకొకటి ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే అండి. ఇది వచ్చి వాషింగ్ మిషన్ అది పెట్టుకున్నారు, ఒక రూమ్ ఇది వాషింగ్ మిషన్కి మాత్రమే. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Kerala lo హౌసెస్ అన్నీ ఇలానే ఉంటాయండి. ఇక్కడ సాంప్రదాయం చూస్తారా, చాట్లోనే మన సైడ్ చాట్ వేరే ఉంటుంది, ఇక్కడ వేరే.
ఇదైతే హాల్ అండి. చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది కదా, చక్కగా అందంగా డెకరేట్ చేసుకున్నారు. పైకి అయితే వెళ్ళిపోతున్నాం. పైన కూడా ఉన్నాయండి. పైన ఒక బెడ్రూమ్ ఉంది అండ్ కూర్చుండడానికి డైనింగ్ ఒక చిన్న రూమ్ కూడా హాల్లా ఉంది. చాలా బాగుందండి. ఇక్కడైతే చూసారా బాల్కనీ లాగా కూర్చోడానికి బాగుంది. ఒక సైడ్ టేబుల్ కూడా వేసేసుకున్నారు. ఇది వచ్చి ఒక బెడ్రూమ్ అండి. పైన చాలా బాగుంది కదా. అటాచ్ బాత్రూమ్స్ బెడ్రూమ్స్ అండి. చాలా నచ్చిందండి నాకైతే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి ఇది బాల్కనీ బయటికి చూడడానికి వీళ్ళు వర్షం పడకుండా కిందకైతే రేకులాగా వేస్తారు కదా, రేకులు వేస్తారు. చాలా బాగుందండి హౌస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చి వాష్ బాత్రూమ్ అండి. చాలా బాగుందండి. చాలా ఇల్లు అయితే నాకు ఎంతో ఎక్సలెంట్ నచ్చింది. ఇక్కడ సామాన్లు కూడా చూసారా, చాలా స్ట్రాంగ్గా చేయించుకుంటున్నారు. ఇక్కడ ఉన్న ఎన్ని సామాన్లను కాస్ట్లీ ఎక్కువ బాగా చేయించుకుంటున్నారు. ఇది మేడ పైన అనమాట. పక్క పక్కనున్న ఇల్లు మేడ పైన ఓపెన్ ప్లేస్ ఇది. ఇంకొచ్చి అయితే మళ్ళీ కిందకు వచ్చేస్తున్నామండి. నాకైతే సూపర్గా నచ్చిందండి ఆ హౌస్ అయితే, చాలా బాగా నచ్చింది నాకు, చాలా నచ్చింది, చాలా బాగుంది కూడానండి నాకు. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ గట్టిగా ఇవ్వలేదనుకుంటున్నారా? కొంచెం నీరసంగా ఉంది, ఒంట్లో బాగోకైతే వాయిస్ స్లోగా ఇస్తున్నాను. అందుకని ఈరోజు కుకింగ్ వీడియోస్ కూడా ఏం పెట్టలేదండి. ఈ కేరళ వాళ్ళ పద్ధతులు అవి కూడా బాగున్నాయండి అన్నీని. కాకపోతే ఒకటే ప్రాబ్లం ఇక్కడ, లాంగ్వేజ్ ప్రాబ్లం. మేము భోజనం చేసాము, ఆ భోజనం వీడియో ఎక్కడో మిస్ అయింది, అదైతే ఇంకా మధ్యలో రాలేదు. భోజనం చేసాము, విచిత్రంగా జరిగింది భోజనం చేసేటప్పుడు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఏం అర్థం కాలేదు. సాంబార్ ఏమంటే సాంబార్ కూడా అర్థం కాలేదన్నమాట చెప్పినా కానీ అలా జరిగిందనమాట. ఇంకా భోంచేసి రిటర్న్ అయితే అయిపోయాము. భోజనం వీడియో తీసాను, మిస్ అయిపోయింది, డిలీట్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.